స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా 12 నెలల కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శనివారం సాయంత్రం స్థానిక బొమ్మూరు రూరల్ రాజీవ్ కాలనీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిసరాల పరిశుభ్రత, మనం నివసించే తిరిగే ప్రాంతాలలో శానిటేషన్ కార్యక్రమాల రూపకల్పన చేస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే జిల్లా స్థాయి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ప్రభుత్వం సూచనల మేరకు ప్రతి నెల ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్గా పాటించనున్నట్లు, ఆఫ్ స్ఫూర్తి నెల రోజుల పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల థీమ్లో భాగంగా జనవరి 2025 కొత్త సంవత్సరం క్లీన్ స్టార్ట్ ప్రారంభించడం జరిగిందన్నారు. మిశ్రమ వ్యర్థాలు కలిగిన చెత్త నుంచి ఆ ప్రదేశంలో తడి, పొడి చెత్తను వేరు ఆదాయ వనరుగా అభివృద్ధి కోసం అడుగులు వేయాలని పేర్కొన్నారు. ప్రజల్లో చైతన్యం కలిగించే విధంగా వ్యర్థ పదార్థాలతో రూపొందించిన ప్రాజెక్టు ప్రదర్శించాలని స్పష్టం చేశారు. వీటిని డాక్యుమెంటరీ ఫిలిం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన లక్ష్యం, మన లక్ష్యం.